Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. మనమైతే ఈరోజు ఈ వీడియోలో IPL trade గురించి మాట్లాడుకోబోతున్నాం. కొందరు అఫీషియల్గా ట్రేడ్ అయితే జరిగిపోయింది. నేను రికార్డ్ చేసే టైంకి ఇంకా రిలీజ్ లిస్ట్ అయితే రాలేదు. ఒకవేళ కనుక మీరు ఈ వీడియోని సాటర్డే రోజు అంటే రిలీజ్ అయిపోయిన తర్వాత చూస్తే మాత్రం మన ఛానల్లో ఇంకా వీడియోస్ ట్రేడ్ గురించి ప్రతి ఒక్క టీం గురించి అయితే వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఈ వీడియోలో మనమైతే టూ టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. IPLలో అఫీషియల్గా ట్రేడ్ అయితే జరిగింది కొందరు ప్లేయర్ల గురించి, ముఖ్యంగా షమి గురించి మాట్లాడుకోబోతున్నాం, Rutherford గురించి మాట్లాడుకోబోతున్నాం అండ్ Shardul Thakur, ఈ ప్లేయర్ల గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. అండ్ అంతకంటే ముందు ఫస్ట్ అయితే మనం Suryavanshi గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఈరోజే మనకి చూసుకుంటే ఎమర్జింగ్ ఏషియా కప్ అయితే జరుగుతుంది. So India A versus UAE A matches అయితే జరుగుతున్నాయి T20s అయితే. సో 44 బాల్స్లో 42 బాల్స్లో Vaibhav Suryavanshi 144 రన్స్ అయితే కొట్టాడు. 10కు పైన సిక్స్లు అయితే కొట్టడం అయితే జరిగింది. వీర విహారం చేశాడని చెప్పొచ్చు. ఫస్ట్ బాల్కే లైఫ్ వచ్చింది సూర్యవంశీకి, 50 తర్వాత లైఫ్ వచ్చింది. బట్ అద్భుతమైన ఆట అయితే చూశాడు. దగ్గర దగ్గర 300 దగ్గర వరకు ఇండియా వెళ్ళింది. అండ్ ఆల్సో చూసుకుంటే మన కెప్టెన్ ఇండియా ఏ కెప్టెన్ జితేష్ కూడా అద్భుతంగా ఆడిండు అని చెప్పొచ్చు. జస్ట్ ఒక 5-6 రన్స్ దగ్గరగా మనమైతే 300 రన్స్ చేయలేకపోయినాం. Vaibhav Suryavanshi ని చూసినప్పుడల్లా నాకు కలిగే ఫీలింగ్ ఏంటిదంటే, అరే ఈ విధంగా కదరా శుభ్మన్ గిల్ ఆడాలి. అసలు చూసుకుంటే జైస్వాల్ కానీ ఇట్లాంటి సూర్యవంశీ కూడా చాలా తొందరలోనే వస్తాడు ఇండియా క్రికెట్ కానీ అనిపిస్తుంది. అండ్ ఆల్సో గిల్ మరి T20s ఏ విధంగా ఆడుతుండో మీ అందరికీ తెలుసు. సో నాకైతే Vaibhav Suryavanshi ని కానీ ఇంకా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, మన ఆయుష్ మాత్రే కానీ ప్రియాంష్ ఆర్య కానీ వీళ్ళందరూ చాలా మంచిగా ఆడుతున్నారు. మన ఫ్యూచర్ అయితే సేఫ్ హ్యాండ్స్లో ఉంది. నాకు తెలిసి ఇంకా 10 to 15 years కనుక ఇండియా డామినేషన్ చూసుకుని, మీరు T20 world cup మనమే గెలిచినాం. దాని తర్వాత చూసుకుంటే మాత్రం 2023 వరల్డ్ కప్ ఫైనల్ వరకు వెళ్ళినాం. దాని తర్వాత చూసుకుంటే ఏషియా కప్ గెలిచినాం, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచినాం. సో చాలా గెలుచుకుంటూ వస్తున్నాం. నాకు తెలిసి next 10 years 15 years India domination అయితే Cricket లో చేయబోతుంది, అదైతే పక్కా. డామినేషన్ అంటే ఇంకా వేరే టీం అనేది ఉండదు, మీరు చూడండి. ఎందుకంటే ఫ్యూచర్ ఆ విధంగా ఉంది. 10 years no doubt Indian టీమ్కి. సో గోల్డెన్ ఎరా అని చెప్పుకోవచ్చు. సో పాలిటిక్స్, కొంచెం పాలిటిక్స్ అంటే లోకల్లో కానీ ఇట్లాంటి పాలిటిక్స్ అయ్యి చెడగొట్టుకోకుండా మాత్రం ఇండియన్ టీం ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో అదైతే. బట్ Vaibhav Suryavanshi బ్యాటింగ్ గురించి ఏం చెప్పాలి, అద్భుతంగా 6లు 4లు, అసలు అంత చిన్న వయసులో అలాంటి పవర్ హిట్టింగ్, అంత పవరు టైమింగ్ ఏ విధంగా వస్తుందో నాకైతే ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. చూసే మాత్రం అండ్ నిజంగా 14 ఇయర్స్ అని అనిపిస్తుంది. బట్ తనకి బోన్ టెస్ట్ కూడా చేస్తున్నారు. అంటే మనకు ఐసీసీ నుంచి బోన్ టెస్ట్ కూడా అయింది. బోన్ టెస్ట్లో మనకి ఏజ్ అనేది తెలుస్తుంది. సేమ్ 14 ఇయర్స్ దగ్గరగానే ఉంది కాబట్టి తనకి సర్టిఫికేట్ కూడా ఉంది తనకి. సో మనం అనడానికి కూడా లేదు. సో ఇది Vaibhav Suryavanshi గురించి. అండ్ ఇప్పుడైతే మనం IPL trade అయితే జరిగింది, అఫీషియల్ ట్రేడ్ అన్నట్టు. ఫస్ట్ అయితే జీటీ గురించి మాట్లాడుకోవాలి. ఎంత బుద్ధి తక్కువ టీంని నేనైతే చూడలేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలామంది ప్లేయర్స్ని వదిలేసిన, హార్దిక్ పాండ్యా విషయంలో కానీ, తర్వాత వాళ్ళు ఆడుతున్న తీరు కానీ అదంతా పక్కనే పెడితే రీసెంట్గా రూథర్ఫర్డ్ని వదిలేసుకున్నాం. చాలామందికి Rutherford అనేది చాలామందికి కూడా తెలుసు, చాలా తక్కువ మందికి కూడా తెలిసి ఉండే అవకాశం ఉంది. బట్ తనైతే నాకు ఎక్కడ ఇంప్రెసివ్ అనిపిస్తాడు అంటే Rutherford తనకి షార్ట్ పిచ్ బాల్ వేసినప్పుడు హుక్ షాట్లు కొడతాడు కదా, సెకండ్ టేర్ థర్డ్ టేర్ పడ్డ సిక్స్లు ఉన్నాయి. చాలా చాలా పవర్ హిట్టింగ్ ఉన్న పర్సన్ ఇది Rutherford. వెస్ట్ ఇండీస్ ఫ్లేవర్ చాలా చూస్తే కామ్గా అసలు ఒక ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంటాడు. బట్ చూసుకుంటే తనైతే 2.6 క్రోర్కి వదిలేసుకుంది. సో Mumbai Indians తీసుకొస్తున్నారు. Mumbai Indians చాలా గుడ్ బైస్ చేస్తుంది, టాలెంట్కే ఆపర్చునిటీ ఇస్తారు, పర్ఫార్మెన్స్ని చూడరు వాళ్ళు, టాలెంట్స్ని చూస్తారు Mumbai Indians. సో ముంబై ఇండియన్స్కి అయితే Rutherford వస్తున్నాడు. జీటీ ఒక ఎందుకు వదిలేసుకుందో నాకు తెలియదు. వాళ్ళకి మిడిల్ ఆర్డర్లో చాలా ప్రాబ్లం ఉంది. మిడిల్ ఆర్డర్లో జీటీకి ఎవరిని ఇప్పుడు రూథర్ఫర్డ్ని కూడా బయటికి పంపించేస్తే ఎవరితో ఆడతారో చూడాలి జీటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి Shardul Thakur. Shardul Thakur వచ్చేసి మనకి ఎల్ఎస్జికి ఆడేవాడు. ఇప్పుడు Mumbai Indians తీసుకుంది జస్ట్ 2 క్రోర్కే. అరే మీరు అందరూ అనుకోవచ్చు Shardul ఠాకూర్ చెన్నైకి ఆడినప్పుడు మంచిగా ఆడేది, తర్వాత తన ఫామ్ డిప్ అయిపోయింది, ఇవన్నీ కూడా తెలుసు. బట్ Shardul ఠాకూర్ ముంబైకి ఎక్కువ ఆడతాడు. ముంబై అంటే ఐపీఎల్ కాదు, Mumbai Indians కాదు, ఐపీఎల్ కాకముందు ముంబైలో రంజీ ట్రోఫీస్ ఆడతాడు. ఇవన్నీ కూడా ముంబై పిచ్ల మీద ఎక్కువ ఆడి ఉంటాడు కాబట్టి హోమ్ గేమ్స్లో Shardul ఠాకూర్ ఒక మంచి బౌలర్ అవుతారు, ఆల్రౌండర్ అవుతాడు. మీరు చూడండి, ఫస్ట్ మనకి లాస్ట్ ఐపీఎల్లో Shardul ఠాకూర్ ఏ విధంగా బౌలింగ్ వేస్తున్నాడు, దాన్ని యూజ్ చేసుకోలేదు ఎల్ఎస్జి, చాలా చేంజెస్ చేసింది. సో ఇప్పుడు చూసి ఎల్ఎస్జి వదిలేసింది, Mumbai Indians good buy అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్కి వచ్చేసరికి మనకి Arjun టెండూల్కర్ని కూడా ట్రేడ్ అయితే అయిపోయింది. ఇది Arjun టెండూల్కర్ మనం చూసుకుంటే ఎల్ఎస్జికి వెళ్తున్నారు, జస్ట్ 30 lakhsకి Mumbai Indians వదిలేసింది. సో ఎల్ఎస్జి ఎందుకు తీసుకుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎస్, మంచి టాల్ లెఫ్ట్ ఆర్మ్ బౌలర్, మంచి బౌలింగ్ వేస్తాడు, ఇవన్నీ ఉన్నా సరే అసలు ఏం క్రికెట్ ఆడుతున్నాడు, ఏం ఫామ్ ఉందని మనందరికీ తెలుసు. స్టాయినస్ ఒకసారి కొడితే ఏమైపోయిందో దెబ్బకు, తర్వాత బౌలింగ్ కూడా వేయలేదు. సో అది మ్యాటర్. అండ్ లాస్ట్ డే హైదరాబాద్కి సంబంధించి ఎస్ఆర్హెచ్కి ఈ ట్రేడ్ కన్ఫర్మ్ ట్రేడ్ అని చెప్పొచ్చు అండ్ బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే Sunrisers Hyderabad షమీని అయితే వదిలేస్తుంది 10 క్రోర్కి. మనం చూసుకుంటే ఎల్ఎస్జీ అయితే తీసుకోబోతుంది. సో ఇది గుడ్ ట్రేడే కదా, 10 క్రోర్ అంటే షమీ వదిలేసుకుంటే మంచిదే కదా, ఫామ్లో కూడా లేడని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. లాస్ట్ సీజన్ తను ఇంజురీలో ఉన్నాడు, అందుకే అలాంటి పర్ఫార్మెన్స్ రాలేదు. బట్ రీసెంట్గా రన్ చేసి ఆడుతున్నాడు, తన పర్ఫార్మెన్స్ చాలా మంచిగా ఉంది. ఒకవేళ ఇంజురీ లేకపోతే మాత్రం షమీ నుంచి ఈ సీజన్లో చాలా మంచి బౌలింగ్ చూస్తారు మీరు. జీటీకి ఆడినప్పుడు ఏ విధంగా బౌలింగ్ వేస్తుంటో మన అందరం కూడా చూస్తాం. సో ఎల్ఎస్జీ అయితే 10 క్రోర్కి తీసుకుంటుందంటే మీరు ఆలోచించండి ఎలాంటి మంచి బై అనుకుంటున్నారో వాళ్ళు. సో ఓవరాల్గా చూస్తే మాత్రం ట్రేడ్ అయితే అద్భుతంగా జరగబోతుంది. సో 3 o'clockకే లాస్ట్ టైం అనుకుంటా, అంతలోపు టీమ్స్ అయితే రిలీజ్ చేసి ప్లేయర్ లిస్ట్ చేయాలి. రాగానే మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క టీం ఎవరెవరిని రిలీజ్ చేసింది, అది గుడ్ ఆ బ్యాడ్ అనేది వీడియో అయితే చేస్తాను. అంటే వీడియోని ఇక్కడ చూస్తే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాస్ట్లో మనం ఇండియా గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇండియా టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా, ఫస్ట్ డే అద్భుతంగా బౌలింగ్ వేసిందని చెప్పొచ్చు. బుమ్రా నుంచి ప్రతి ఒక్క వికెట్ కూడా తను సంపాదించింది, లక్ తోటి ఏం రాలేదు. ప్రతి ఒక్క బాల్ మనకు చూసుకుంటే రికెల్టన్ అవుట్ చేసింది కానీ, మనకు చూసుకుంటే మాక్రమ్ని అవుట్ చేసింది కానీ, యార్కర్లు కానీ, మనం చూసుకుంటే ఎవ్రీథింగ్ బౌల్ చేయడం కానీ, ఎవ్రీథింగ్ ఈవెన్ సిరాజ్ కూడా, కుల్దీప్ కూడా, ఎవరికి కూడా లక్ తోటి ఈ మ్యాచ్లో వికెట్లు రాలేదు. ఒక కన్సిస్టెన్సీ కనిపించింది, ఒక అక్యురసీ కనిపించింది. వాళ్ళు బౌలింగ్ వేసే విధానంలో కూడా కొంచెం చూసుకుంటే ప్లానింగ్ ప్రకారం వచ్చారు. అండ్ చేంజెస్ కూడా చూసుకుంటే మనం చెప్పిన ప్లేయింగ్ 11 తోటి వచ్చారు. ఎస్, ఒక చేంజ్ అయితే జరిగింది, అక్షర్ పటేల్ని ఆడించినారు. మనం చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ని వన్ డౌన్లో వచ్చినారు. వన్ డౌన్లో పడికలారు మనం చెప్పి సాయి సుదర్శన్ వీళ్ళిద్దరిని కాకుండా వాషింగ్టన్ సుందర్ని ఆడించారు. స్పిన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి మనకి ఇంకా ఎక్స్ట్రా స్పిన్నర్ తోటి వెళ్ళొచ్చు అనే ఒక దాంతో వెళ్ళడం జరిగింది. మనం అడిగిన క్వశ్చన్ కూడా టీవీలో రావడం జరిగింది స్టార్ నాడులో. సో నాకు తెలిసి ఫస్ట్ డే రోజు డామినేషన్ వాళ్ళు చూపించినారు. ఫస్ట్ సెషన్ చూసుకుంటే ఈక్వల్గానే ఉంది, 3 వికెట్స్ కోల్పోయి 100 రన్స్. నెక్స్ట్ సెషన్ నుంచి ఇండియా అద్భుతంగా ఆడింది. నెక్స్ట్ సెషన్లో 5 వికెట్స్ తీసినారు, just two run rate per hour ఇచ్చినారు. అండ్ చూసుకుంటే ఓవరాల్ చూసుకుంటే జస్ట్ 50 రన్స్ ఇచ్చినారు. అండ్ ఓవరాల్ చూసుకుంటే వాళ్ళు 150 160కి ఆల్అవుట్ అయిపోయినారు.
ఇండియా చూసుకుంటే జైస్వాల్ తొందరగానే లాస్ అయినారు. బట్ Shardul మనం చూసుకుంటే సారీ వాషింగ్టన్ సుందరను కేఎల్ రాహుల్ క్రీజ్లో ఉన్నారు. ఇండియా మంచి బ్యాటింగ్ చేస్తుంది నాకు తెలిసి ఒక్కసారి బ్యాటింగ్ చేయాలనే కాన్సెప్ట్ తోటి వెళ్ళి ఒక 350-400 వరకు దగ్గర కొట్టుకుంటే ఇండియా మ్యాచ్ని చాలా సునాయాసం గెలుస్తుంది. లేదు అంటే మాత్రం ఒక 200 కొట్టినారా మళ్ళీ మొదటికే వస్తుంది. థర్డ్ డే ఫోర్త్ డే బ్యాటింగ్కి అస్సలు అనుకూలించదు, చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇండియా దీని మీద అయితే దృష్టి పెట్టాలి. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో చేసేది మీరు ఉన్నారనే ధైర్యంతో. సో మీరు ఒకవేళ క్రికెట్ అభిమాని అయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చింది నచ్చింది కూడా వీడియోలో నచ్చింది నచ్చింది కూడా కామెంట్ చేయండి. అండ్ IPL గురించి అయితే ఖచ్చితంగా వీడియోస్ వస్తాయి, అదైతే ఖచ్చితంగా దానికోసమైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.